ఇప్పుడు నేను నిన్న కూడా మీరు పోలీసులు ఇక్కడున్నారు మార్నింగ్ చూపించాను క్రిమినల్ చేసే పని వాళ్ళు క్రైమ్ చేసి వేరే మీద వేస్తారు ఇక్కడుండే పోలీస్ ఆఫీసర్స్ అడ్మినిస్ట్రేషన్ ఒక అందరికి నేను చెప్తున్నా సేమ్ థింగ్ రెండు వేల పంతొమ్మిది బిఫోర్ ఎలక్షన్స్ రెడ్డి మర్డర్ ఫస్ట్ మర్డర్ జరిగింది సాక్షి టీవీలో వస్తుంది గుండెపోటుతో పూటతో చనిపోయాడని సాయంత్రం వరకు ఎవరు వింట రారు సాయంత్రం వచ్చి ఆయన కూతురు అడుగుతుంది పోస్ట్ మార్టం చేయమని పోస్ట్ మార్టం చేస్తే గుండిపోటు కాదు గొడ్డలి పోటం తేలుస్తారు రూమ్ అంతా రక్తం బెడ్రూమ్ అంతా రక్తం అయినా కూడా ఆ కేసుని గుండెపోటుని చెప్పే ధైర్యం వచ్చిందంటే సాయంత్రానికి మార్చేసి మా తండ్రి లేడు చిన్నాను కూడా చంపేశారు నేను అనాథనైపోయాన్ని ఒక సింపతి కార్డు పే చేయడం నెక్స్ట్ డే కోర్టు పోయి ఇష్యూ మాట్లాడకూడదని క్యాగ్ ఆర్డర్ తేవడం తెచ్చిన తర్వాత అధికారం వస్తానే సీబీఐ అవసరం లేదని అడిగిన తర్వాత మళ్ళా వద్దని చెప్పి అడ్డం పెట్టి ఇన్వెస్టిగేషన్ చేసే సీబీఐ ఆఫీసర్ ని అరెస్ట్ వారెంట్ ఇవ్వడం యూ కెనాట్ ఇమాజిన్ ఆల్ దిస్ థింగ్స్ నెక్స్ట్ డే పేపర్లో నీరు జపేశానని నవరాసుల రక్త చరిత్ర క్రిమినల్స్ మిస్లీడ్ చేయడం అంటే ఎట్లుంటుందో ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది రాజకీయ ముసుగులో ఇవి చేసినప్పుడు ఎక్కడికక్కడ అప్రమత్తంగా లేకపోతే నిన్న కూడా నేను చూస్తే ఇమీడియట్ గా డీజీ గారిని ఐజీ ఇంటెలిజెన్స్ డీ ఒక పోల్ ఎస్ఐ వీళ్లు వాళ్లు గొడవ పడ్డారు ఛాలెంజ్ చేసుకుని తెలుగుదేశం ప్లస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ నేను వెళ్తాను నేను ఆర్గో చేస్తానని చెప్పి అతను అంటున్నాడు షార్ట్ టీవీలో ఇది మీరు చూడండి షార్ట్స్ టీవీలో వస్తుంది చొక్కా పట్టుకొని ఇది చూపిస్తాను అంటే ముప్పై ఆరు మంది చంపేశ్వర ఢిల్లీ బి ధర్నా చేస్తారు పేర్లు ఇమ్మంటే ఎఫ్ఐఆర్ ఇమ్మంటే ఎవరు ఇది నేను చాలా సీరియస్ గా తీసుకుంటాను ఎందుకంటే రాజకీయ ముసుగులో నేరాలు చేసి लाइक शेयर एंड सब्सक्राइब टू राजनीति चैनल